Rajannasiricilla జిల్లా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీన సిరిసిల్ల పట్టణ పరిధిలోని కళ్యాణ్ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో ప్రైవేట్ రంగాల్లో అరవైకి పైగా కంపెనీల సహాయంతో వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు vemulawada డీఎస్పీ నాగేంద్రాచారి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని టెన్త్, ఇంటర్, డిగ్రీ ఉత్తీర్ణులైన నిరుద్యోగ యువతి యువకులు మెగా జాబ్ మేళాలో తమ పేరు నమోదు చేసుకుని ఉద్యోగ అవకాశాలు పొందాలని సూచించారు. యువత మరి చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉపాధి అవకాశాలు పెంపొందించుకుని ఇలాంటి జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగ అవకాశాలు సాధించాలని విజ్ఞప్తి చేశారు.
నిరుద్యోగ యువతకు, చదువుకున్న యువతకు విన్నపం ఏంటంటే, గౌరవ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పదమూడవ తారీఖు రోజు మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరుగుతుంది సిరిసిల్లలో సిరిసిల్లలో సో మే దానికి అరవైకి పైగా కంపెనీసు, ఇటు మార్కెటింగ్ అయితేంది, సాఫ్ట్వేర్ అయితేంది, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీసు, అంటే మంచి మంచి కంపెనీసు, విప్రో, తర్వాత ఇన్ఫోసిస్ లాంటి కంపెనీస్ కూడా జాబ్ మేళాకు రిక్రూట్ చేసుకోవడానికి వస్తున్నాయి. కాబట్టి మీరందరూ మీ పే పేర్లను రిజిస్టర్ గూగుల్ రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీ మనకు అందు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని మీరు బం మీ భవిష్యత్తును బంగారం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడికో పోయి ఉద్యోగాలు వెతుక్కునే అవసరం లేకుండా పోలీసు వారు ఇట్లాంటి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. కాబట్టి మీరందరూ కూడా జాబ్లో ఎన్రో ఎన్రోల్ చేసుకోవాలి. దీన్ని సమాచారాన్ని మీకు మీ మిత్రులకు కూడా షేర్ చేయడం ద్వారా ఇంకొకరికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఇంకొకరికి జాబ్ వస్తే వాళ్ళు మిమ్మల్ని చూసి సంతోషపడ మీరు వాళ్ళని చూసి మీరు సంతోషపడవచ్చు. ఇక్కడికి జాబులు వచ్చిన మీ మీ అందరిని మీ వచ్చిన వాళ్ళందరినీ చూసి మేము మీ తల్లిదండ్రులు కూడా అందరూ సంతోషపడతారు. కాబట్టి ఎక్కువ మొత్తంలో పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ లక్ష్మి గార్డెన్స్, సిరిసిల్ల.